అనయ్య, బెంగళూరులో ఉన్న ఈ జ్యూస్ పార్క్ అయితే వచ్చేసిన. చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది కానీ ఇది నలభై ఏళ్ళ నుంచి రన్ చేస్తున్నారు. ఇందులో వర్క్ చేసే వాళ్ళంతా దాదాపుగా అంతా తమిళనాడు వాసులే. ఇక్కడ ఫ్రూట్స్తోనే కాదు, చాక్లెట్లు, బిస్కెట్లతో కూడా ఐస్ క్రీమ్లు, జ్యూసులు చేసిస్తున్నారు. మీరు ఎప్పుడైనా బెంగళూరుకు వస్తే గిరినగర్ ఫిఫ్టీ ఫీట్ రోడ్లో ఉన్న ఈ ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చేసేయండి. మన ఊర్లలో ఇట్లా ఐస్ క్రీమ్ పార్లర్లు ఏవేవి ఉన్నాయో కామెంట్ చేసేయండి. మేము ముందుగానే ఆర్డర్ ఇచ్చిన బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అయితే ఇప్పుడు వచ్చేసింది. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, దీన్ని చూస్తుంటేనే నీళ్లు ఊరిపోతున్నాయి. ఆదివారం కోడి చికెను, మేక మటను తిన్నాక ఒక్కసారి ఈ జ్యూస్ కప్ అయితే తిన్నామనుకోండి, కడుపు అంతా చల్లగా అయిపోతుంది. మీరు కూడా వచ్చి ఎప్పుడైనా ట్రై చేయండి. ఇంతసేపు ఉన్నాక ఒక్క ఐస్ క్రీమ్ తిని బాగా వస్తే బాగుండదని మళ్ళీ కిట్ క్యాట్ జ్యూస్ అయితే ఆర్డర్ ఇచ్చేసినాము. కిట్ క్యాట్ జ్యూస్ కూడా వచ్చేసింది. మన ఊర్లలో ఏమేమి ఐస్ క్రీమ్లు, జ్యూసులు ఫేమస్ ఒక్కసారి కామెంట్ చేయండి. నా చిన్నప్పుడు అయితే పుల్ల ఐస్ తప్ప ఏం తినేవాడిని కాదు. చాలా బాగుంది, చాలా నచ్చింది. క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఇస్తారండి. మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. రెండు కలిపి వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయింది బిల్లు.